ఈ రోజున వంటండి చల్లపులుసు పులుసు చేశాను. అయితే ఇందులో శనగపిండి కలపకుండా కొబ్బరి, అల్లం, పచ్చిమిర్చి, ధనియాలు, శనగపప్పు. ధనియాలు, శనగపప్పు ఒక పావు గంట ఇరవై నిమిషాల ముందు నానబెట్టుకుని కొబ్బరి, అల్లం, పచ్చిమిర్చి వేసి మిక్సీ చేసి మజ్జిగలో కలిపాను. పోపు వేయించి అందులో ఆనపకాయ ముక్క, బెండకాయ, వంకాయ అవి వేసి ఉడకబెట్టాను కాస్త నీళ్లు పోసి. మా అమ్మగారు వాళ్ళు ముక్కలు వేరేగా ఉడకబెట్టి అప్పుడు మజ్జిగ అది కలిపి పోపు పెట్టేవారు. మా అత్తగారు పోపులోనే ముక్కలు వేసి అప్పుడు మజ్జిగ పోసేవారు ముక్క ఉడికాక. నాకు అది ఎక్కువ నచ్చింది, అంటే పోపు వాసన బాగా పట్టింది. అందుకని మా అత్తగారు వాళ్ళ పద్ధతి ఫాలో అవుతాను. మామూలుగా కాకరకాయ ఫ్రై అయితే ఇందులో పెద్ద విశేషం, మొన్నే చల్ల పులుసు చూపించాను. కాకరకాయ ఫ్రైకి విశేషమే ఉంది. కాకపోతే నేను ఏం వండానో షేరింగ్, అందుకని మేకింగ్ చూపించలేదు. ఈ వంట ఒక పవిత్ర కార్యంలా చేయాలండి. ఇంటిల్లిపాది ఆరోగ్యం మన మీదే ఆరా ఆధారపడి ఉంటుంది. అందుకని దైవనామ స్మరణతో అన్నపూర్ణాదేవిని తలుచుకుంటే మరీ మంచిది. లేకపోతే ఇప్పుడు కార్తీక మాసం ఓం నమ శివాయ, ఇద్దరు అర్ధనారీశ్వరులు, ఎవరిని తలుచుకున్నా ఒకటే. తలుచుకుని పూజ చేసుకోవాలి. ఎప్పుడు ఏ కాలమైనా సరే భగవంతు నామస్మరణతో వంట చేస్తే అది తిన్న వాళ్ళకి వండిన వాళ్ళకి కూడా ఎంతో మంచిది. ఆరోగ్యం బాగుంటుంది, వాళ్ళ మనసులు కూడా బాగుంటాయి. అంతేగాని అందుకే బయటవి అవి ఎక్కువ తినకూడదు. వాళ్ళు ఏ చేతులతో చేస్తారో తర్వాత పోనీ చేతుల మాటలన్నా మనసు చేసేయాలి అన్న ధోరణిలో ఉంటుంది. వాళ్ళు ఎంతమందికి వండుతూ ప్రశాంతంగా అయితే ఉండదు కదా. అందుకని సాధ్యమైనంత వరకు మన ఇంటి వంట మనం తినడమే ఎక్కువ శ్రేయస్కరం. ఉంటాను, మీ విజయ పన్నాల.